Hello friends, welcome back to our channel. Ukraine రష్యాల మధ్య యుద్ధం జరుగుతున్న ప్రపంచ దేశాలు రష్యాపై ఆంక్షలు విధిస్తున్న భారత్ రష్యా మధ్య బంధం బలంగానే ఉంది. స్వాతంత్ర్యం అనంతరం నుంచి భారత రక్షణ రంగ వ్యవస్థ ఎక్కువగా రష్యా మీదే ఆధారపడుతోంది. చాలా సందర్భాల్లో వెస్ట్రన్ దేశాలు భారత్కు మద్దతు తెలుపుకున్న రష్యా అండగా నిలిచింది. ఈ నేపథ్యంలోనే భారత రక్షణ కోసం అత్యంత శక్తివంతమైన క్షిపణి నిరోధక వ్యవస్థ S-400ను రష్యా నుంచి కొనుగోలు చేస్తోంది. 35,000 కోట్లతో 3 ఏళ్ల క్రితం ఇరు దేశాల మధ్య S-400 కోసం ఒప్పందం జరిగింది. వచ్చేడాది జనవరి, ఫిబ్రవరిలో రష్యా S-400 air defence క్షిపణి వ్యవస్థ యొక్క మూడవ స్క్వాడ్రన్తో భారతదేశానికి సరఫరా చేయడం ప్రారంభించనుంది. ఈ పరికరాల కోసం ఇప్పటికే వైమానిక దళ సిబ్బందితో సహా భారత బృందాలు రష్యాలో ఉన్నాయి. వచ్చేడాది మొదట్లో మూడవ స్క్వాడ్రన్ భారత్కు అందనుందని రక్షణ దళాలు వెల్లడించాయి. ఇప్పటికే భారత్ తన రెండు క్షిపణి వ్యవస్థను స్క్వాడ్రన్ను రష్యా నుంచి పొందింది. మొదటి S-400 స్క్వాడ్రన్ను లద్దాఖ్ సెక్టార్లో, రెండవ దాన్ని పశ్చిమ బెంగాల్ను ఈశాన్య రాష్ట్రాలను కలిపే చికెన్ నెక్ సిలిగురి కారిడార్ వద్ద మోహరించింది. శత్రు దేశాల యుద్ధ విమానాలు, బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణులను 400 కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి S-400 క్షిపణి వ్యవస్థ తన మిసైళ్లతో వాటిని కూల్చేస్తుంది. మొత్తం 5 S-400 స్క్వాడ్రన్లను భారత్ రష్యా నుంచి కొనుగోలు చేస్తోంది. వచ్చే ఏడాది వరకు అన్ని కూడా భారత్ చేరే అవకాశం ఉంది. భారత్ వద్ద ఇప్పటికే MR Sam, Akash క్షిపణి వ్యవస్థలు ఉన్నాయి. Israeli Spider quick reaction surface to air missile వ్యవస్థను కలిగి ఉంది. ప్రస్తుతం రానున్న S-400తో భారత రక్షణ వ్యవస్థ మరింతగా బలపడుతోంది. చైనా సరిహద్దులను మొత్తం ఈ S-400 క్షిపణి రక్షక వ్యవస్థతో కవర్ చేయొచ్చు. ఇక రష్యాతో కలిసి జాయింట్గా అమేఠీలో AK-203 assault రైఫిళ్లను ఉత్పత్తి చేస్తోంది. ఇందుకోసం ఇప్పటికే రష్యా నుంచి కొన్ని యంత్రాలు యూపీలోని అమేథీకి చేరుకున్నాయి. రష్యాతో పాటు అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ నుంచి భారత్ భారీగా ఆయుధాలను కొంటోంది. అయితే ఇప్పటికీ భారత ఆయుధాల్లో 50% వరకు రష్యాకు చెందినవే. మాస్కోకు చెందిన Almaz Central Design Bureau S-400 తయారు చేసింది. Multi function radar, autonomous detection, targeting systems, anti aircraft missile systems, లాంచర్లు, command and control సెంటర్లతో ఇది వస్తోంది. ఈ క్షిపణి వ్యవస్థ ఏకకాలంలో 36 లక్ష్యాలను అటాక్ చేయగలదు. దీనిని 5 నిమిషాల్లో యాక్టివేట్ చేయొచ్చు. గత రష్యన్ వాయు రక్షణ వ్యవస్థల కంటే దీని శక్తి రెట్టింపు స్థాయిలో ఉంటుంది. వైమానిక దళం, సైన్యం, నావికా దళంలో దీన్ని ఉపయోగించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.